ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. సీన్ రివర్స్ వాలంటీర్ల సంచలన నిర్ణయం వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. కొత్త ప్రభుత్వం తీసుకునే కీలక నిర్ణయాలన్నీ కూడా ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. సో ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ ఎన్నికల సమయంలో వాలంటీర్లపై వరాల సునామీ గుప్పించిన విషయం తెలిసిందే. తాము అధికారంలోకి వస్తే ప్రతి నెల 10,000 రూపాయలు జీతం ఇస్తామని హామీ ఇచ్చారు. ఏ ఒక్క వాలంటీర్ని కూడా తాము తొలగించబోమంటూ పదే పదే చెప్పుకొచ్చారంటున్నారు. తీరా అధికారంలోకి వచ్చాక తొలి నెలలోనే వాలంటీర్లకు గట్టి దెబ్బ రుచి చూపించారని చంద్రబాబు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ 10,000 రూపాయల జీతం మాట అటుంచితే ఇప్పుడు ఉద్యోగం ఉందా లేదా అన్న భయాందోళనలో గడపాల్సిన పరిస్థితిలో పడ్డారంటున్నారు. ఈ నెల కూడా వృద్ధాప్య పింఛన్ పంపిణీ బాధ్యతలను సచివాలయకు ఉద్యోగులకు అప్పగించడమే దీనికి నిదర్శనం అంటున్నారు. అంటే ఆగస్టు నెలలో కూడా ఈ పెన్షన్ పంపిణీ బాధ్యతనైతే సచివాలయాల ఉద్యోగులకి అప్పగించారు. ఇక దీనిపై రాష్ట్ర వాలంటరీ అసోసియేషన్ అధ్యక్షుడు షేక్ హుమాయూన్ బాషా, ఉపాధ్యక్షుడు వెంకట్ ఇద్దరు మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామికి లేఖ రాశారు. రాజీనామా చేయకుండా విధుల్లో పాల్గొంటున్న వాలంటీర్లకు ప్రతి నెల 10,000 రూపాయల వేతనాన్ని ఇస్తామంటూ ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారని, దీన్ని వెంటనే అమలు చేయాలని అన్నారు. అలాగే వాలంటీర్లకు ఉద్యోగ భద్రత కల్పించడానికి అవసరమైన విధి విధానాలపై కూడా ఆదేశాలను జారీ చేయాలని వారు కోరారు. ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు ప్రవర్తిస్తూ తమ జీవితాలతో ఆడుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తమను ఇబ్బంది పెడుతున్న అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. డీడీఓలు కొందరు వాలంటీర్ల పట్ల అవహేళనగా మాట్లాడుతున్నారని, ఇది సరికాదని అన్నారు. ఎన్నికల సమయంలో 1,00,000 మందికి పైగా వాలంటీర్లు రాజీనామా చేశారని, అలాంటి వారిని మళ్లీ విధుల్లోకి తీసుకోవాలని హుమాయూన్ బాషా మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామికి అయితే కనుక విజ్ఞప్తి చేశారు. రాజీనామా చేసిన వాలంటీర్లను తాము అధికారంలోకి వచ్చాక మళ్లీ అత్యున్నత స్థానాన్ని కల్పిస్తామంటూ హామీ ఇచ్చారని కూడా గుర్తు చేశారు. 1,00,000 మందికి పైగా వాలంటీర్ల జీవితాలు రోడ్డున పడ్డాయని, మానవతా దృక్పథంతో వారందరినీ మళ్లీ విధుల్లోకి తీసుకోవాలని కోరారు. వెంటనే 10,000 రూపాయలు జీతం పెంచడం, 1,00,000 మందికి పైగా రాజీనామా చేసిన వాలంటీర్లందరినీ విధుల్లోకి తీసుకోవడం, ఉద్యోగ భద్రత కల్పించడం, అలాగే పాత బకాయిలను కూడా విడుదల చేయాలని వారైతే విజ్ఞప్తి చేశారు. మరి దీనిపై ఏపీ ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందనేది అయితే చూడాల్సి ఉంది. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకైతే తెలియచేయడం జరుగుతుంది.